మిత్రులారా, అంబలి పెట్టే వాళ్ళైనా సరే, అన్నదానం చేసేవాళ్ళైనా సరే, ఎవరైనా సరే ఆదరించాలి. మొన్నటికి మొన్న మన మాజీ ఎమ్మెల్యే గౌరవ koneru konappa గారు వెళ్ళి మన తొలి వెలుగు రఘు దగ్గర ఒక మంచి ఇంటర్వ్యూ ఇచ్చాడు. అంటే తన లైఫ్ స్టైల్ మొత్తం ఎట్లా స్టార్ట్ అయిందని మొత్తం చెప్పిండు. వాస్తవానికి దానికి ధీటుగా రఘు కూడా మంచి ప్రశ్నలు వేసిండు. మరి కోనప్ప గారు మిమ్మల్ని కొందరు కబ్జా కోర్లు అంటాను, అది అంటాను, ఇది అంటాను అంటే కోనప్ప గారు ఒక మాట చెప్పిండు. ఏం చెప్పిండంటే, అవి నిరూపించుకోండి, నిరూపిస్తే నేను సంతకం పెట్టి రాసిస్తే వాళ్ళే ఉంచుకోండి అని చెప్పిండు. సో మొత్తం నియోజకవర్గంలో అంబలైనా, అన్నదానమైనా, కుట్టు మిషన్ అయినా, కంప్యూటర్లు అయినా కొన్ని కొన్ని మంచి కార్యక్రమాలు koneru konappa గారు చేసిండు గతంలో, మెచ్చుకున్నాం కూడా. ఎందుకంటే ఒక వ్యక్తి మంచి చేస్తే ప్రశ్నించాలి, అవినీతి చేస్తే ప్రశ్నించాలి. సారీ, ఒక వ్యక్తి మంచి చేస్తే మెచ్చుకోవాలి, అవినీతి చేస్తే ప్రశ్నించాలి. అయితే మన కబ్జా కోరు కమలాకర్ ఆయన ఏమంటారు సార్, ఆ మాట విన్నాం సార్.
అంబలి కేంద్రాలు వద్దు మాకు, అన్నదాన సత్రాలు వద్దు, మాకు రోడ్లు కావాలి.
అంబలి కేంద్రాలు అన్నదాన సత్రాలు మా రోడ్లు కాదు. ఎవరంటే ఈ కబ్జా అతను ఎవరు మాట్లాడేది?
చిలువేరు కమలాకర్.
చిలువేరు కమలాకర్ ఏమంటారు, అంబలి కేంద్రాలు అడ్డాట అంటే కబ్జాల కేంద్రాలు కావాలి.
కబ్జాల కేంద్రాలు కావాలి.
సెల్యూట్ కమలాకర్ గారు. అన్నదాన సత్రం వద్దట, అంబలి కేంద్రాలు వద్దట. ఆయన అంబలి కేంద్రాలు వద్దని చెప్తాను. అంబలి తాగేది ఎవరు తాగుతారు? జర్నలిస్టులు తాగుతారు, అక్కడ మీడియా మిత్రులు తాగుతారు, ఆరోగ్యపరమైన సమస్య ఉన్న వాళ్ళు తాగుతారు, వెళ్ళి హాస్పిటల్ వచ్చిన వాళ్ళు, అటు దిమ్దా నుండి పోడు భూముల కోసం పట్టాలు చేసిన అందరూ కూడా ఆ water not only one party, అన్ని పార్టీ వాళ్ళు వచ్చి అంబలి తాగుతారు. అన్నదానం వెళ్ళి రోజు 2 నెలలు భోజనం తింటాళ్ళు. దాన్ని అన్నదానం నీవు రోడ్డు గురించి ఫైట్ చేయి, రోడ్డు గురించి ఫైట్ చేయి. నీకు రోడ్డు కావాలంటే నువ్వు కబ్జా చేసి కట్టుకున్నావు రోడ్డు. కమలాకర్ ఖబర్దార్, నువ్వు కబ్జా చేసి దయగాంలో కట్టుకున్నావు కదా.
ఒక మాట చెప్తాను, రోడ్డు వేయాలంటే ఈయన కబ్జాలు చేసేటి ఒక్క ఫ్లాట్ అమ్మినా కూడా రోడ్ అయిపోతుంది.
ఇప్పుడు నా డౌట్ ఏంటంటే రోడ్డు కావాలంటావు ఆయన.
అవును,
మరి దమ్ముట నడిబయలు నీ షాపులన్నీ కూల్చి రోడ్డు కట్టు, సెల్లు పాలాభిషేకం చేస్తాం. కమలాకర్ పోతుంది కదా, ఆ పని చేయ మరి.
దయగా నుంచి కాజనారు పోతుంది రోడ్డు.
అంటే నువ్వు ఏంది అంటే నువ్వు ఇష్టం ఉన్నట్టు అంటే నువ్వు ఎమ్మెల్యే గారిని ప్రశ్నించు, తప్పులేదు. కోనప్ప గారిని ప్రశ్నించు, ఇగో ఈ అవినీతి చేసి గిన్ని కబ్జాలు తప్పులేదు. కానీ ఏమంటాను ఇక్కడ అంబలి కేంద్రాలు అన్నదాన సత్రం, దాని ద్వారా వందల మందికి యూజ్ఫుల్ అవుతుంది. దాన్ని కూడా రాజకీయం చేసినా ఎంత దుర్మార్గం ఇది. మీరు
ఇక్కడ రీజన్ ఉంది ఈయన ఇట్లా మాట్లాడడానికి. కోనప్ప ఈయనని ఎగిరి తన్నిండు. నువ్వు ఈయన చేసే నీచమైన వ్యవస్థ గురించి ఒక్కటి కాదు రెండు కాదు ఎన్నో కంప్లైంట్స్ ఒకట. ఈయన మామూలుగా చెప్తారు కదా రాజకీయంగా, నాకు దండం, మాకు ఎమ్మెల్యే ఇదేంది sarpanch ticket, MPTC ticket, ZPTC ticket కావాలని వెళ్తారు కదా. వెళ్ళినప్పుడు తన్నిండు ఈయనని, ఎగిరి తంతే దైగాంలో వచ్చి పడ్డాడు. కోనప్ప నన్ను తన్నిండు.
దీనికి ప్రతీకారం తీర్చుకోవాలి.
అందుకే ఈ మాట అంటాను.
ప్రెస్ క్లబ్ దయగాంలో ప్రెస్ క్లబ్ ఓపెనింగ్ జరిగింది ఆ రోజు. ఆ రోజు అందరినీ పిలిచిండు. ఈయన నేనైతే అనుకుంటలేను ఈయనని పిలుస్తారని, పిలిచిండ్లని. ఏమో మళ్ళీ పిలవకపోతే మళ్ళీ ఏం పుల్లు ఎత్తాడో, మళ్ళీ ఎంత అడ్డుపడతాడో అన్న భయానికి పిలిచి ఉంటారు నాకు తెలిసి. కానీ ఈయనని ఇప్పుడు ఈయనైతే వచ్చిండు.
పిలిచిల్లా పిలవకుంటే ఈ ప్రెస్ క్లబ్ స్థలం కబ్జా చేసేవాడేం బహుశా, ఎవరు తెలియదు కదా.
ఆల్రెడీ ఈయన 20 ఎకరాలలో నేను చెప్పిన కదా ఇంతకుముందు, 20 ఎకరాలు మనిషి కింద మనిషి కింద వీడు అమ్మేసిండు.
ఇది మిత్రులారా, మా పోరాటం ఏంటంటే మంచి పని చేస్తే మెచ్చుకోవాలి ఎవరైనా సర్లే. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కొందరికి మన ఇది ఇస్తాడు, స్కాలర్షిప్లు ఇప్పిస్తాడు, మెచ్చుకుందాం, తప్పలేదు కదా. హరీష్ బాబు గారు ఏమైనా మంచి పని మెచ్చుకుందాం, దండవిట్లు మంచి పని మెచ్చుకుందాం, కోనప్ప చేస్తే మెచ్చుకుందాం, మంచి పని. వాళ్ళు చేసిన అవినీతి ఉంటే చెప్పండి, అది ప్రశ్నిద్దాం అంటున్నా. ఇప్పుడు కమలాకర్ లాంటి వ్యక్తుల అభివృద్ధి గురించి మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. అస్సలు ఉండగా నేను ఉండగా ఉండబుద్ధి అవుతుంది ఇక. ఇంత ఘోరమా?
సిగ్గు
ఆయన రోడ్డు గురించి మాట్లాడతాను, నేను నాకు నవ్వుతాను.
నవ్వు కాదు. ఇప్పుడు ఈ వీడియో చూసేటోళ్ళ పరిస్థితి ఏందో నాకు అది చూసుకుంటే నాకు ఇంకా భయం దడ పుడుతుంది గుండెలా. ఈయన మంచి చేయకపోవడం వదిలేసి చిలువేరు సుధాకర్ వైకుంఠం అని బాగా మంచి పేరు వాళ్ళకైతే, నేను చూడలేదు, ప్రత్యక్షంగా చూడలేదు, కానీ చాలా గొప్ప వ్యక్తులు అని అయితే పేరున్నది. వాళ్ళు మా దైగంలో హై స్కూల్ ఉంది, హై స్కూల్లో మినరల్ వాటర్ పెట్టించారు రీసెంట్గా మన ఇండిపెండెన్స్ డే రోజు వాటర్ ప్లాంట్ పెట్టించింది పిల్లలకు. ఎంత గొప్పతనం అది.
అవును,
వాటర్ గురించి అనేది వాళ్ళు ఇక్కడ ఉండరు, మంచిర్యాలలో ఒకరు ఉంటారు, కాకినాడలో ఒకరు ఉంటారు, కానీ దైగం గురించి ఆలోచించి ఒక పబ్లిసిటీ లేదు, ఏం లేదు. వాళ్ళు అసలు వచ్చిర్రు, సింపుల్గా వచ్చిర్రు, ఓపెన్ చేసిండ్రు, వెళ్ళిండ్రు.
సింపుల్ వచ్చే
వెళ్ళిన మళ్ళీ ఈయన బాధ ఏందనుకుంటారు, దైగాంలో మీకు పెట్టాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది, మీకు అంతగానో డబ్బులు ఉంటే నాకు ఇవ్వచ్చు కదా ఈయన అంటాడు.
ఈయన అంటాడు.
అంటే వాళ్ళతోటి కాదు, వాళ్ళ శ్రేయోభిలాషులతోని.
అంటే అంత పిచ్చా డబ్బు?
ఓ పిచ్చి కాదు, వీడు డబ్బును చూసుకుంటా వీడు అన్నమే తిన్నాడు. డబ్బును చూసుకుంటే అదేంది కోట శ్రీనివాసరావు గారు కోడి పుంజును చూసుకుంటా అన్నం తిన్నట్టు వీడు డబ్బును చూసుకుంటా ఆయన కడుపు నింపుకుంటాడు అంతే, ఇంకో వేరేదేం లేదు. ఈయనకు లేని అలవాటు ఏమన్నా అలవాటు లేదా అని అడగాలి. ఏమన్నా అలవాటు ఉన్నదా జనరల్గానే అడగద్దు ఈయనని. మామూలుగా నువ్వు అడుగుతావు కదా ఏమన్నా అలవాటు ఉందా అని, అట్లా కాదు, నీకు లేని అలవాటు ఏమైనా ఉన్నదా అని అడగాలి ఈయనని. ఎతుకుతాడు, నాకు లేని అలవాటు ఏమున్నదబ్బా ఇట్లా, ఏ లేదు నాకు గుర్తత్తలేదు, లేదు. ఇగో ఇది ఈయన జీవిత చరిత్ర. ఇప్పుడు వాస్తవంగా ఈయన బాధితులు ఒకడు, ఈయన ఇంటికాడ పనిచేసే జీతగాడైనా మంచిదే, డబ్బులు కనిపించినాయంటే వాని దగ్గర గుంజుకొని బయటికి వెళ్ళగొట్టుడే. వీనికి డబ్బు తప్ప వేరేది ఏం లేదు, వావి వరుసలు లేవు, కుటుంబ బంధాలు లేవు, ఏం లేవు, ఎవరికైనా కూడా వెన్నుపోటు ఓడవడమే. ఇదే వీని చరిత్ర.
ఓకే, ఇలాంటి right.
ఇక చెప్తే ఓడవదు.
Thank you very much, bye bye. చూద్దాం ఈ ఇష్యూ ఎంతవరకు వెళ్తుందో, మళ్ళీ ముందు ముందు మాట్లాడదాం మళ్ళీ.